Hello friends, welcome to my channel. వర్షం అయితే ఫుల్గా వస్తుంది హైదరాబాద్లో, అందుకోసమే బైక్ ట్యాక్సీ వదిలేసి నేను జొమాటో అయితే ఆన్ చేసుకున్నా. ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు జొమాటోలో ప్రతి ఆర్డర్ పైన 20 నుంచి 30 రూపాయల దాకా అయితే ఎక్స్ట్రా ఇస్తాడు. అది 1 కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్స్ కానీ. మొత్తానికైతే జొమాటో బ్యాగ్ అయితే బండికి కట్టేశాను మామ. అలాగే చూడండి, ఇక్కడ నా అఫీషియల్ లోగో అయితే వేసుకున్నాను. ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు.
L
present time వచ్చేసి 5:15 అయితే అయ్యింది. అలాగే చూడండి, ట్రిప్ ఏని కూడా నేను 0 అయితే చేస్తున్నాను. నేను పైన ఆన్ చేసుకున్నప్పుడే 2 ఆర్డర్లు అయితే వచ్చాయి నాకు. ఒకటి the spicy kitchen Hooda park పక్కనే ఉంటుంది రెస్టారెంట్. ఇంకోటి సంతోష్ డాబా కొంచెం ముందుకెళ్తే త్రిబుల్ ఆర్ బార్ అండ్ restaurant పక్కనైతే ఉంటుంది. మాటల్లోనే ఫస్ట్ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను నేను. ఇంకా రాగానే చూడండి, జొమాటో యాప్ ఓపెన్ చేసి దాని ఇంటర్ఫేస్ ఇలాగైతే ఉంటుంది. మనం రీచ్డ్ లొకేషన్ అని కొట్టేసేయాలి. అక్కడ ఏదైతే ఐడి షో అవుతుందో అది రెస్టారెంట్ ఓనర్కి అయితే చూపించాలి మనం. యాక్చువల్లీ కొన్ని రెస్టారెంట్లు మనం వెళ్ళే వరకు ఫుడ్ రెడీగా అయితే ఉంటుంది. బట్ ఇక్కడ మనం వెళ్ళిన తర్వాత ప్రిపేర్ చేస్తే ఇచ్చాడు. తీసుకున్న తర్వాత పికప్ కంప్లీట్ అని కొట్టేసేయాలి మనం. తర్వాత రెస్టారెంట్కి అయితే రేటింగ్ అడుగుతుంది. సో మీ ఇష్టం ఉంటే రేటింగ్ ఇవ్వచ్చు, లేక దాన్ని స్కిప్ అయితే చేయొచ్చు. మనకు వచ్చింది డబుల్ ఆర్డర్ కాబట్టి ఒక ఆర్డర్ అయితే పిక్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక పార్సల్ని తెచ్చి బ్యాగ్లోకి అయితే వేసుకున్నాను. ఇంకా బండి తిప్పి జమ్మని నెక్స్ట్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోవడమే మనం.
L
ఇక రెస్టారెంట్కు వెళ్ళిన వెంటనే ఫస్ట్ మనం చేయాల్సింది రీచ్డ్ పికప్ లొకేషన్. తర్వాత మనకు ఐడి అయితే షో అవుతుంది. ఆ ఐడిని కౌంటర్లో ఎవరైతే ఉన్నారో అతనికి చూపిస్తే అతను మనకు ఫుడ్ ప్యాకేజ్ అయితే ఇస్తాడు. ప్యాకేజ్ మన చేతికి వచ్చిన వెంటనే దాని మీద ఉండే ఐడి నెంబర్ ప్లస్ మన దగ్గర ఉండే ఐడి నెంబర్ అయితే చూసుకోవాలి. కరెక్ట్గా ఉంటే పికప్ కన్ఫర్మ్ అని చెప్పి కొట్టేసేయాలి. తర్వాత ఫస్ట్ ఆర్డర్ ఎవరిదైతే ఉందో వాళ్ళ మ్యాప్ అయితే వస్తుంది. దాన్ని ఆన్ చేసుకుంటే కస్టమర్ లొకేషన్ అయితే మనకు చూపిస్తుంది. ఇంకా జమ్మని అక్కడికి వెళ్ళిపోవటమే. వర్షం ఫుల్గా రావడంతో రోడ్డు మీద చూడండి నీళ్ళు అయితే ఆగిపోయినాయి. ఆ నీటిలో దొర్లుకుంటూ పొర్లుకుంటూ ఎలాగోలాగా కస్టమర్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను మామ. తర్వాత ఐడి నెంబర్ చూసుకుని నేనైతే పార్సల్ తీసుకొని చేయాల్సింది డోర్ డెలివరీ కాబట్టి పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మామ. వెళ్ళి బెల్ అయితే కొట్టాను నేను. అదేంటో కానీ మామ, నేను కొట్టింది యువతలింటి బిల్ అయితే కస్టమర్ ఏమో అవతల ఇంటి నుంచి వస్తున్నారు. నేనైతే కన్ఫ్యూజ్ అయ్యి అడిగాను, మీరేనా కాదా అని చెప్పేసి. ఆమె నేనే అని చెప్పారు. అందుకోసమే ఆమె చేతికి పార్సల్ ఇచ్చి thank you అని చెప్పి అక్కడి నుంచి జమ్మని కిందకైతే వచ్చేసిన మామ. ఒక ఆర్డర్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ కోసం ఇక్కడ నుంచి నేను జమ్మని కస్టమర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. కస్టమర్ ఏమో లొకేషన్ తప్పుగా పెట్టాడు. యువతల గల్లీలో లొకేషన్ పెట్టి అతనైతే అవతల గల్లీలో ఉన్నాడు. సో అవతలకి రమ్మని చెప్పాడు. నాకైతే నేను జమ్మని ఇక్కడ నుంచి అయితే అతని దగ్గరికి వెళ్తున్నా మామ. కస్టమర్ ఇంటికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే గులాబ్ జాములు గడగడలాడిపోయినాయి రో అన్నంత పనైంది ఆ చింటుగాని చూసి నాకైతే. కస్టమరే కిందకొచ్చి ఆర్డర్ అయితే పికప్ చేసుకున్నాడు మామ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే కంప్లీట్ డెలివరీ కొట్టేసిన. ఇప్పటికీ 2 ఆర్డర్లు అయితే డెలివరీ చేసిన కదా, అందుకని మనకు వచ్చిన అమౌంట్ 85 రూపీస్. ఇక్కడ నుంచి రిటర్న్ బండి దగ్గరికి అయితే వస్తున్నా. దారిలో నాకు ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది చూడండి జొమాటోలోన. సో పికప్ అయితే 0.5 కిలోమీటర్ ఉంది, అలాగే డ్రాప్ అయితే 1.1 ఉంది. దాన్ని అయితే యాక్సెప్ట్ చేసుకున్నా నేను. బండి దగ్గరకు వచ్చి బండి ఎక్కుతుంటే ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు. నా గెటప్, నా సెటప్, నా కెమెరా అంతా చూసి అన్న నా యూట్యూబర్ అని అడిగారు. నేను నవ్వుకుంటూ అవును అని చెప్పిన.
ఇంకా
ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అక్కడి నుంచి మెల్లగా అయితే జారిపోయినా గైస్ నేను. నాకు వచ్చిన ఆర్డర్ ఏ రెస్టారెంట్లో తెలిస్తే మీరైతే షాక్ అవుతారు. దాని పేరు వచ్చేసి గ్రాడ్యుయేట్ గోబీ మంచూరియన్ అంట.
మాటల్లోనే నేనైతే రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసాను. వచ్చిన వెంటనే మనం చేయాల్సిన పని ఎంతో తెలుసా? Reached pickup location. మనకు వచ్చిన ఐడి తీసుకొని చక్కగా కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళి అతనికి చూపించాను నేను. సో అతను వెతుక్కుని మరీ పార్సల్ అయితే తీసి నాకు ఇచ్చేశాడు. ఏంది బ్రో ఇది చేసుకుంటూ కూడా రీల్స్ చేస్తున్నావు, నువ్వు చాలా గ్రేట్ బ్రో అని అన్నాడు. నేనైతే thanks చెప్పి అక్కడి నుంచి పార్సల్ తీసుకున్న తర్వాత పికప్ కొట్టేసి అక్కడి నుంచి దొబ్బేశాను. కస్టమర్ లొకేషన్ ఓపెన్ చేస్తే నాకైతే 1.1 కిలోమీటర్ అయితే చూపించింది. వర్షంలో తడుచుకుంటూనే కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళి రీచ్డ్ డ్రాప్ లొకేషన్ అని కొట్టి కస్టమర్ ఇంటి లోపలికి అయితే వెళ్తున్నామమ్మ. కానీ కస్టమర్ చూడండి చాలా హైలైట్ గా అయితే ఉన్నారనమాట. ఆమె ఉండేది థర్డ్ ఫ్లోర్ లో. ఈ బిల్డింగ్ లో లిఫ్ట్ అయితే లేదు. నేను పైకి ఎక్కాలని బాధపడే లోపే ఆమె పైనుంచి బకెట్ అయితే విస్తరించారు. నేను ఆ బకెట్లో పార్సల్ పెట్టి ఆ లగన్రా పైకి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే దొబ్బేశాను మామ. ట్రిప్ కంప్లీట్ అయిన కొట్టేయగానే నాకైతే 50 రూపాయలు అయితే చూపించాడు 1.1 కిలోమీటర్కి. ఇక రెడీ ఫర్ నెక్స్ట్ ఆర్డర్ అనే లోపే ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది మామ నాకు. దాన్ని కూడా యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. ఈసారి నాకు వచ్చిన ఆర్డర్ ఏందో తెలుసా? Wish you many more happy returns of the day cake అనమాట. దాన్ని జాగ్రత్తగా అయితే తీసుకెళ్ళాలి. కేక్ ఆర్డర్ ఎప్పుడైతే వస్తుందో మీకైతే జొమాటో వాడు 3 క్వశ్చన్లు అయితే అడుగుతాడు. మీ దగ్గర బ్యాగ్ ఉందా, అలాగే మీరు జాగ్రత్తగా వెళ్ళండి, అలాగే 30 స్పీడ్ దాటకండి అని చెప్పేసి ఇవన్నీ ఓకే అని కొట్టేసేయాలి మనం. చాలా మంది జొమాటో చేయకపోవడానికి కారణం ఇదే మామ. ఎందుకంటే అపార్ట్మెంట్స్లోకి మన బైక్స్ అయితే అలౌ చేయనివ్వరు. ఆ అపార్ట్మెంట్స్ ఎంత దూరమైనా ఉండని మనం గేట్ బయటే బైక్ పెట్టేసి అక్కడి నుంచి మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే సెక్యూరిటీ మన నెంబర్ అయితే అడుగుతాడు, అలాగే మన పర్పస్ ఏంటి అని అడుగుతాడు. మనం అన్నీ చెప్పాలి, అలాగే ఫ్లాట్ నెంబర్ చెప్పాలి. అతను అప్రూవల్ పంపిస్తే ఆ ఫ్లాట్ అతను అప్రూవల్ అయితే ఇవ్వాలి. అప్పటిదాకా మనం బయట అయితే వెయిట్ చేయాలి. ఇదంతా చాలా చాలా పెద్ద తలకాయ నొప్పి మామ. అందుకోసమే జొమాటో చేయడం చాలా మందికి అయితే ఇష్టం ఉండదు. అప్రూవల్ రాగానే ఆ లగెత్తని రాహో అన్నట్టుగా నేను పరిగెత్తుకుంటూ లోపలికైతే వెళ్ళాను మామ. వెళ్ళేసి లిఫ్ట్లోకి వెళ్ళి లిఫ్ట్ నుంచి పైకి అయితే వెళ్ళాను. పైకి వెళ్ళి ఇంటి బెల్ అయితే కొట్టాను మామ. కొట్టగానే ఒక పోరడు వచ్చేసి ఏదో కేక్ నేను తింటానేమో అన్నట్టుగా వచ్చి లాక్కొని అయితే వెళ్ళిపోయాడు నా చేతిలో నుంచి. కనీసం వాడు thanks చెప్పలేదు, నేను thanks చెప్పాలంటే అవకాశం కూడా ఇవ్వకుండా లోపలికైతే దొబ్బేశాడు మామ. సరేలే అని చెప్పి రిటర్న్ వస్తుంటే లిఫ్ట్లో నాకు ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది మామ. అది కూడా మొఘల్స్ ప్యారడైజ్ JNTU ముందైతే ఉంటుంది. ఆ రెస్టారెంట్లో అయితే పికప్ పడ్డది. అక్కడి నుంచి నిజాంపేటలో అయితే డ్రాపింగ్ ఉంది. మొత్తానికి వర్షం అయితే తక్కువైంది మామ. అందుకోసమే చూడండి జనాలు పుట్టల్లో దాక్కున్న చీమల్లాగా అందరూ ఒకసారి బయటకు వచ్చేసారనమాట. నేను జస్ట్ యూటర్న్ తీసుకోవడానికి గులాబ్ జాములు గడగడలాడిపోయినాయి నాకు. వచ్చి ఫుడ్ అయితే కలెక్ట్ చేస్తున్నా మామ, కానీ నాకు పికప్ ఆప్షన్ అయితే రాలేదు. అక్కడ స్కాన్ బార్కోడ్ అనే ఆప్షన్ అయితే కనిపించింది నాకు మొబైల్లో. అక్కడ బిల్లో చూడండి బార్కోడ్ అయితే ఉంది కదా, దాన్ని స్కాన్ చేయాలంటే అది స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా పికప్ అయితే అయిపోతుంది. సో స్కాన్ చేసిన వెంటనే ఇది ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. సో దాన్ని కంప్లీట్ పికప్ అని చేసేయాలి మనం. పికప్ అయితే కంప్లీట్ చేసాను మామ. తర్వాత రెస్టారెంట్కి రేటింగ్ కూడా ఇచ్చేసాను. తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసుకొని ఫుడ్ దాంట్లోకి అయితే దొబ్బేశాను మామ. ఇంకా ఇక్కడ నుంచి కస్టమర్ లొకేషన్ అయితే జమ్మని వెళ్ళిపోతాం మామ మనం. మీరు నమ్మినా నమ్మకపోయినా మామ ఈ మాట అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వర్షం పడినప్పుడు నిజాంపేటలో కానీ ప్రగతి నగర్లో కానీ కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఎప్పుడు ఏ డ్రైనేజ్ ఓపెన్ ఉంటుందో తెలియదు. చక్కగా డ్రైనేజ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి గుంతలు ఎట్లున్నాయో.
ఈ ఒక్కొక్క గుంత ఎంత లోపలికి ఉందో అది కూడా ఐడియా లేదు. జస్ట్ ఓకే పోతున్నా అంతే నేను ముందుకి.
గవర్నమెంట్
గవర్నమెంట్ అయితే ఈ గుంతల్ని పూడ్చడానికి మట్టో సిమెంటో లేకపోతే గరుసో వేసేది మర్చిపోయి మన ట్యాక్స్ డబ్బులు అయితే వేస్తుంది మామ. అందుకోసమే అవి మూత పడటం లేదు. ఎందుకంటే మనం ట్యాక్స్ తక్కువ కడుతున్నాం కాబట్టి. నీకు కొంచెం ట్యాక్స్లు పెంచారనుకోండి, అప్పుడు ఎక్కువ డబ్బులు వస్తాయి, అప్పుడు ఎక్కువ డబ్బులు గుంతలోకి వేయచ్చు, అప్పుడైతే గుంతలు పూడ్చుకుపోతాయి మామ.
ప్రజెంట్
ప్రజెంట్ మన రైడ్ వచ్చేసి ప్రగతి నగర్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది మామ. ఇక్కడైతే నెట్వర్క్ చాలా ఫాస్ట్ వస్తుంది, అందుకోసమే జొమాటోలో చూడండి ఫాస్ట్ ఫాస్ట్ తిరుగుతుంది అది. నెట్వర్క్ ఫాస్ట్ ఉండటం వల్ల కస్టమర్కి ఒక 20-30 సార్లు అయితే కాల్ చేసి ఉంటాం మామ. అప్పటికి కనెక్ట్ కానందువల్ల కస్టమర్ నన్ను ఎత్తుక్కుంటూ బయటకైతే వచ్చేసాడు మామ. అతనికి పార్సల్ ఇచ్చేసి నేనైతే ఈ బ్రో ఈ ఏరియా చాలా చాలా బాగుంది బ్రో అని చెప్పేసి అక్కడి నుంచి అయితే రిటర్న్ వచ్చేసాను మామ. నేను అక్కడి నుంచి వస్తుంటే లియోస్ బర్గర్ అనే రెస్టారెంట్లో ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది మామ నాకు. అక్కడికి నేను పికప్కి అయితే వెళ్ళినప్పుడు అందులో ఉండే సేల్స్ మ్యాన్ నా కెమెరాని చూసి నా గెటప్ చూసి బ్రో నీది యూట్యూబ్ ఉందా అని అడిగాడు. నేను అవునని చెప్పిన. ఫోన్ తీసుకుని వచ్చి నా ముందు పెట్టాడు మామ, ఛానల్ పేరు చెప్పని చెప్పేసి. ఛానల్ పేరు అయితే చెప్పిన బ్రో చాలా మంది సబ్స్క్రైబర్ ఉన్నారని చెప్పేసి అతను సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు మామ. సో మీరు కూడా సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారని చెప్పి అలా చేసుకోకుండా వెళ్ళకండి మామ, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మామ. అదే సంతోషంలో ప్యాకేజ్ తీసుకొచ్చి బ్యాగ్లో అయితే పెట్టుకున్నా మామ. ఇంకా ఇక్కడ నుంచి బండి తిప్పుకొని జమ్ జమ్ అయితే కస్టమర్ వైపు అయితే వెళ్ళిపోతున్నా మామ నేను. అదేంటో కానీ వర్షం పడే వరకు జొమాటో మావ అయితే ప్రతి ఆర్డర్ పైన 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కువ ఇచ్చేవాడు. వర్షం తక్కువ కాగానే 7 కిలోమీటర్లకి 50 రూపాయలు, 8 కిలోమీటర్లకి 55 రూపాయలు అయితే ఇవ్వడం స్టార్ట్ అయితే చేసిన మామ. నాకైతే కిరాకు దొబ్బింది అసలు.
కస్టమర్
కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళామామ. ఇదే లాస్ట్ ఆర్డర్, నెక్స్ట్ ఇంకా చేయొద్దు అనుకున్నాను నేనైతే. అందుకోసం అని చెప్పేసి పైన కనపడే 3 బటన్లలో యారో మార్క్ అయితే క్లిక్ చేశాను. దాన్ని ఆన్ చేసుకుంటే మనకు ఈ ఆర్డర్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆర్డర్ అయితే రాదు మామ. అలా అయితే చేసుకున్నాను నేను. ఇదే నా లాస్ట్ ఆర్డర్. ఇంకా అదేంటో కానీ మామ, మనం ఫుడ్ తీసుకొని అక్కడి నుంచి ఇంటి వరకు అయితే వస్తాము. మనం వచ్చే ప్రతిదీ వాళ్ళకి తెలిసిపోతుంది. మనం వచ్చే ముందు వాళ్ళ ఇంటిలోంచి బయటకు వస్తే అయిపోయింది కదా. అట్లా కాకుండా మనం వచ్చి బెల్లు కొట్టిన కొద్దిసేపటి తర్వాత అయితే వాళ్ళు బయటకు వస్తారు. మనం అంటే చులకనో తెలియదు, లేకపోతే వాళ్ళకి అంత బద్ధకమో నాకైతే తెలియదు, నాకు అర్థం కూడా కాలే అసలు. ఏదైతే అదైంది మామ. ఫైనల్లీ ఆర్డర్ అయితే డెలివరీ చేశాను. ఇక్కడ నుంచి కిందికి వెళ్ళి మీకైతే పేమెంట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మామ పేమెంట్ విషయానికి వస్తే నేనైతే 2 గంటల 16 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నా. అందులో 5 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన, అలాగే 3 గిగ్స్ అయితే కంప్లీట్ చేసిన మామ. దానికి నాకు వచ్చిన ఎర్నింగ్స్ 276 రూపాయలు. మొత్తానికైతే ఈ రోజు నాకు ఇలా అయితే గడిచిపోయింది మామ. సో ఇలా అయితే ఉంటుంది ఫుడ్ డెలివరీ. మనం ఎక్కడి నుంచో ఫుడ్ తీసుకొని వచ్చి అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి పైకి వెళ్ళి వాళ్ళ రూమ్ దగ్గర బెల్లు కొట్టి కాసేపు వెయిట్ చేసి వాళ్ళకి ఇచ్చి అయితే మనం కిందికి రావాలి. ఇంకా ఎవరైనా జొమాటోలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది మామ. అది నా రెఫరల్ కోడ్. దాన్ని యూజ్ చేసుకొని మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, నాకైతే కొంచెం రెఫర్ అమౌంట్ వస్తుంది. ఎవరైతే ఇన్స్టాల్ చేసుకొని టార్గెట్ పూర్తి చేస్తారో వాళ్ళకి సపరేట్ నేనే కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి ఒక పూట మండి అంటే మండి, లేకపోతే బిర్యానీ అంటే బిర్యానీ తినిపించి అయితే పంపిస్తా. ఓకే గైస్, ఇది అనమాట ఇవాళ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good bye.